Good morning friends, welcome to Spoorthi news. Spoorthi live కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసి ఈనాటి ప్రధాన పత్రికల్లోని వార్తలు, వార్తా విశేషాలు ఒకసారి చూద్దాం మిత్రులారా. అంతకంటే ముందు మన స్ఫూర్తి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన స్ఫూర్తి న్యూస్లో వచ్చే ప్రతి వార్త ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అందుకోసం మీరు చేయాల్సింది యూట్యూబ్లోకి వెళ్ళి spoorthi news అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లేదంటే మన లింక్ పైన కూడా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ ప్రాంతానికి సంబంధించిన సమస్యలు లేదంటే అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నా ఖచ్చితంగా మీ గ్రామం, మండలం, నియోజకవర్గం, జిల్లా ఏదైనా సరే మా దృష్టికి మీ సమాచారం తీసుకొస్తే ఖచ్చితంగా మన స్ఫూర్తి న్యూస్లో ప్రసారం చేద్దాం. అందుకోసం మీరు చేయాల్సింది 8919793547 నెంబర్కి వాట్సాప్ లేదంటే సామాన్య కాల్ ద్వారా సమాచారం ఇవ్వచ్చు మిత్రులారా. ఈనాటి నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వార్తలు చూద్దాం. అయితే ఇంతకంటే ముందు Telangana రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఉదయం 8 గంటల నుంచి అది కౌంటింగ్ అనేది ప్రారంభమవుతున్న నేపథ్యంలో మధ్యాహ్నం వరకు ఫలితాల తేలనున్నాయి. ఫలితాల నేపథ్యంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య ప్రధానంగా Telangana రాష్ట్ర వ్యాప్తంగా పోటీ అనేది కొనసాగింది. అయితే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బలమైన బీజేపీ నేతలపై ఆధారపడి కొన్ని ప్రాంతాల్లో బీజేపీ కూడా ప్రభావాన్ని చూపడంతో పాటు ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకునేందుకు అవకాశం ఉంది. ప్రధానంగా కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించి రెండు మున్సిపాలిటీలు ఇటు కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంలో అటు ఆమన్గల్లో ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక స్థానాలు, ఆమన్గల్ మున్సిపాలిటీకి సంబంధించి బీజేపీకి అత్యధిక స్థానాలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కల్వకుర్తి నియోజకవర్గంలో కానీ, కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంలోని కల్వకుర్తి మున్సిపాలిటీ కానీ, లేదంటే ఆమన్గల్ మున్సిపాలిటీ, రెండు మున్సిపాలిటీలో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇటు కల్వకుర్తిలో అటు ఆమన్గల్లో బీజేపీ పార్టీకి పోటీ ఇస్తుంది. ప్రధానంగా కల్వకుర్తికి సంబంధించి పోటాపోటీగా పోటీ కొనసాగుతుందని కూడా ప్రచారం జరిగినప్పటికీ కూడా చివరి 2 రోజులు పోలీసుల అధికారులు కావచ్చు, లేదంటే అధికార యంత్రాంగం కావచ్చు, అందరికీ కూడా అధికార పార్టీకి వత్తాసు పలుకుతూ అన్ని సపర్యలు చేసిన క్రమంలో అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా డబ్బు పంపిణీ కావచ్చు, మద్యం పంపిణీ కావచ్చు, విచ్చలవిడిగా వ్యవహరించడంతో 2-3 సీట్లు కాంగ్రెస్ పార్టీకి మరిన్ని పెరిగే అవకాశం ఉందని స్పష్టమవుతుంది. అటు బీజేపీ పార్టీకి సంబంధించి అట ఆమన్గల్లో చాలా స్ట్రాంగ్ గా ఉంది తల్లోజు ఆచార్య నేతృత్వంలో. ఈ నేపథ్యంలోనే అక్కడ Uppala charitable trust chairman Uppala Venkatesh BRS పార్టీకి సంబంధించి ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటికీ అయితే మొదట్లో ఇన్ఛార్జిగా వేరొకరు ఉన్న నేపథ్యంలో చిట్ట చివరి అంటే చివరికి తక్కువ సమయంలో ఉప్పల వెంకటేష్ అక్కడ ఇన్ఛార్జిగా వ్యవహరించిన నేపథ్యంలో సమయం సరిపోని నేపథ్యంలో అక్కడ target BRS party target reach కాలేకపోతుంది. అయితే మొదటి నుంచి కనుక ఉప్పల వెంకటేష్ అక్కడ ఇన్ఛార్జిగా వ్యవహరించుంటే ఖచ్చితంగా ఫలితాలు తారుమారయ్యే అవకాశం ఉండేది ఆమన్గల్లో. కానీ అక్కడ బీజేపీకి, ఇక్కడ కల్వకుర్తిలో కాంగ్రెస్ మాత్రం ఖచ్చితంగా అవకాశాలు ఉన్నది స్పష్టమవుతుంది. అది ఎన్నికల ఫలితాలు అనేది మధ్యాహ్నం వరకు తేలనున్నది. 8 గంటల కౌంటింగ్ అనేది ప్రారంభం కావడం జరిగింది. ఇక అటవీ శాఖ చెక్ పోస్ట్ నిబంధనలు సడలింపు, మహాశివరాత్రి సందర్భంగా నేటి నుంచి 17 వరకు, ఇక ఉగాదికి మార్చ్ 18 నుంచి 20 వరకు 24 గంటల వాహనాలు అనుమతి అంటూ ఒక వార్త. ఇక టిక్ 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 మరికొద్ది గంటల్లో తేలనున్న కార్పొరేషన్ మున్సిపాలిటీకి సంబంధించిన ఎన్నికల ఫలితాలు. కార్పొరేషన్ మేయర్, పుర చైర్మన్ పోటీదారుల వార్డులపై అందరి చూపు. ఇప్పటికే మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ కి వస్తాయనిస్తే ఎగ్జిట్ పోల్స్ అంచనా. ఉమ్మడి పాలమూరులో కొన్ని మున్సిపాలిటీలో హంగు ఏర్పడే అవకాశం. అన్ని పార్టీల గెలుపుపై ధీమా. నేటి రాత్రి నుంచి క్యాంపులకు విజేతలు. కౌంటింగ్ ఏర్పాటు పూర్తి పరిశీలించిన కలెక్టర్ అంటూ ఒక వార్త. ఆల్రెడీ కౌంటింగ్ ప్రారంభం కావడం జరిగింది. కుట్రలు కుతంత్రాలకు భయపడను, ముదిరాజులు ప్రభుత్వానికి జీడిపి అందించాలి. 50 కోట్లతో చంద్రసాగర్ వద్ద ఆక్వాకల్చర్, 27.52 కోట్లతో పనులకు శంకుస్థాపన అంటూ మంత్రి వాకిటి శ్రీహరి పేర్కొన్నారు. ఇక గెలుపు మా వాడిదే, జిల్లాలో జోరుగా మున్సిపల్ ఎన్నికల బెట్టింగ్లు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య ప్రధానంగా పోటీ. చైర్మన్ పీఠం తమదేనంటూ పందెం. గద్వాలలో చేతులు మారుతున్న కోట్ల రూపాయలు. ఇక బలవంతపు గర్భస్రావానికి యత్నం, మానవ హక్కుల కమిషన్ ఆగ్రహం. గర్భిణికి రక్షణ కల్పించాలని పోలీసులకు ఆదేశం అంటూ ఒక వార్త వచ్చింది. హర్యానాకు బయలుదేరిన క్రాస్ కంట్రీ పురుషుల జట్టు, భక్తి శ్రద్ధలతో రేణుకా ఎల్లమ్మ రథోత్సవం అంటూ మరో వార్త. ఉత్సాహంగా సీఎం కప్ క్రీడా పోటీలు, దీంతో వచ్చేది లేదు సచ్చేది లేదు, ఉట్టిదే టైం పాస్ క్రీడలది. ఇక వాటర్ షెడ్ ప్రాజెక్టుతో రైతులకు ఆదాయ వృద్ధి, నాబార్డు జిల్లా అభివృద్ధి అధికారి మనోహర్ రెడ్డి. 100 పడకల ఆసుపత్రికి బీటలు, ప్రారంభించిన ఏడాదికే ఊడిపడుతున్న పెచ్చులు, జనరల్ వార్డు ఆవరణలో తప్పిన ప్రమాదం అంటూ ఒక వార్త ప్రధానంగా రావడం జరిగింది. కౌంటింగ్ పకడ్బందీగా నిర్వహించాలంటూ గద్వాల కలెక్టర్ బిఎం సంతోష్ పేర్కొన్న వార్త వచ్చింది. పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తున్న మోడీ అంటూ సిఐటియు ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శులు శ్రీనివాస్ శివశంకర్ పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలో, నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో సిఐటియు ఏఐటియుసి నిరసన ర్యాలీ. నేటి నుంచి సహస్ర లింగేశ్వరుడి బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రిని పురస్కరించుకొని 3 రోజుల పాటు ఉత్సవాలు. మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ఏదైతే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ ఉందో, కౌంటింగ్ సంబంధించి హడావుడి అనేది ప్రధానంగా కొనసాగుతుంది. ఈ హడావుడి నేపథ్యంలో ఎన్నికల సమయంలో ఏమో అభ్యర్థులు బాగా మద్యం పంపిణీ చేయడం జరిగింది, చికెన్ పంపిణీ చేయడం జరిగింది. ఎన్నికలు ముగిసిన తర్వాత కౌంటింగ్ కు రెడీ అయిన ఈ నేపథ్యంలో, ఈరోజు కౌంటింగ్ వచ్చిన ఈ నేపథ్యంలో నిన్నటి వరకు అంటే అభ్యర్థుల గెలుపు అవకాశం ఉన్న నేపథ్యంలో, ప్రచారం జరిగిన నేపథ్యంలో ముందస్తు సర్వే రిపోర్ట్ పేరుతో చాలా మంది మీరే గెలుస్తున్నారని కోణంలో గప్పాలు కొట్టి మరి 2 రోజుల పాటు అభ్యర్థులను ఖర్చు చేయించడం జరిగింది. ఇక రాష్ట్ర స్థాయి అంశాలకు సంబంధించి వార్తలకు ఒకసారి మనం వెళ్తే మిత్రులారా, రాహుల్ సభ్యత్వం రద్దు చేయండి, దేశాన్ని అస్థిరపరిచే కుట్ర చేస్తున్నాడు రాహుల్ గాంధీ. రహస్య విదేశీ పర్యటనలతో దేశానికి ముప్పు, రాజ్యాంగ వ్యవస్థలను దిగజార్చుతున్నాడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ వ్యవహార శైలిపై దర్యాప్తు జరిపించండి. స్పీకర్ కు బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే లేఖ రాయడం జరిగింది. సభా హక్కుల తీర్మానంపై మనసు మార్చుకున్న బీజేపీ స్పీకర్ పై అవిశ్వాసం మార్చి 9న పరిశీలన. దేశ రాజధానిలో గురువారం మూడు ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. లోక్సభలో అనైతికంగా ప్రవర్తించిన కాంగ్రెస్ నాయకుడు, విపక్ష నేత రాహుల్ గాంధీ పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని కోరుతూ BJP MP Nishikant Dubey Lok Sabha speaker Om బిర్లాకు లేఖ రాయడం ప్రధానమైంది. ఆయన ప్రవర్తనపై దర్యాప్తునకు పార్లమెంటరీ కమిటీని నియమించాలని, దేశాన్ని అస్థిరపరిచేందుకు ఆయన నిరంతరం చేస్తున్న యత్నాలపై విచారణ జరిపించాలని అందులో కోరారు. మరోవైపు రాహుల్ పై సభా హక్కుల ఉల్లంఘన తీర్మానం ప్రవేశపెట్టాలని తొలుత భావించినప్పటికీ అలాంటి అవకాశం లేదని బీజేపీ వర్గాలు తెలిపాయి. ఇంకోవైపు లోక్సభ స్పీకర్ ఓం బిర్లాపై ప్రతిపక్షాలు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంపై చర్చ జరపాలా వద్దా అనే విషయాన్ని మార్చి 9 నిర్ణయిస్తారని అధికారికంగా వెల్లడైంది. రాహుల్ గాంధీపై నిషికాంత దూబే తీవ్ర ఆరోపణలు చేశారు. భారతదేశాన్ని అస్థిరపరిచే దోపిడీ ముఠాతో చేతులు కలిపారని, దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమాధికారానికి నష్టం వాటిల్లజేసే చర్యలకు పాల్పడ్డారని తన లేఖలో పేర్కొన్నారు. సైనిక దళాల ప్రతిష్టను, ప్రధాని, ఎన్నికల కమిషన్, సుప్రీంకోర్టుల గౌరవాన్ని దిగజార్చారని తెలిపారు. మాజీ సైనిక చీఫ్ నరవణే అప్రచురిత పుస్తకంలోని వ్యాఖ్యలను ఉటంకించారని కూడా వివాదంలోకి లాగారని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాన్ని కుప్పకూల్చే సోరోస్ ఫౌండేషన్, ఫోర్డ్ ఫౌండేషన్తో ఆయన చేతులు కలిపారని విమర్శించారు. బ్యాంకింగ్ వ్యవస్థ కుప్పగూలిందని దుష్ప్రచారం చేశారని తెలిపారు. రాహుల్ వివిధ దేశాల్లో తరచూ రహస్య పర్యటనలు చేస్తున్నారని విమర్శించారు. కాగా రాహుల్ గాంధీ అబద్ధాల కోరు అని, ఇక రౌడీ అంటూ కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ ఆరోపణలు చేశారు. ఇక అధికారంలోకి రాలేకపోవడంతో దేశంలో అంతర్యుద్ధాన్ని రెచ్చగొడుతున్నారని విమర్శించారు. ఇక లోక్సభలో ఎంపీల నిరసన. భారత్ అమెరికా ఒప్పందంలో ఉన్న ప్రజా వ్యతిరేక నిబంధనలకు నిరసనగా గురువారం కూడా ప్రతిపక్ష ఎంపీలు లోక్సభలో నినాదాలు చేయడంతో పాటు ప్లకార్డులను ప్రదర్శించారు. పార్లమెంటు మకర ద్వారం ఎదుట నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. రాహుల్ గాంధీని దేశ వ్యతిరేక శక్తిగా దూషిస్తూ నిషికాంత్ దూబే లోక్సభలో చేసిన ఆరోపణలపై ప్రతిపక్షాలు తీవ్ర నిరసన వ్యక్తం చేయడంతో సభ శుక్రవారానికి వాయిదా పడింది. ఇక రెండో విడతలో అవిశ్వాసంపై నిర్ణయం. శుక్రవారంతో పార్లమెంట్ తొలి విడత బడ్జెట్ సమావేశాలు ముగియనున్నాయి. రెండో విడత సమావేశాలు మార్చి 9న ప్రారంభం కానున్నాయి. తొలి రోజునే స్పీకర్ పై ఇచ్చిన అవిశ్వాస తీర్మానం నోటీస్ విషయంపై నిర్ణయం తీసుకుంటారు. 50 మంది సభ్యులు లేచి నిలబడి తీర్మానానికి మద్దతు తెలిపితే దీనిపై చర్చ జరిపేందుకు తేదీని నిర్ణయిస్తారని లోక్సభ స్పీకర్ కార్యాలయ వర్గాలు తెలిపాయి. ఇంకా మీరు బీజేపీ ఉద్యోగులు కారు, జర్నలిస్టులపై రాహుల్ చిరాకు. నీది లేవలేవు లేవదు రాహుల్ గాంధీ, ఎందుకు నువ్వు చెప్పు, ఎన్నడూ నీ జీవితంలో గెలవవు, నీ పార్టీ గెలవదు, ఎందుకు జర్నలిస్టులపై లేపుతావు చెప్పు నువ్వు.
పార్లమెంటు ప్రాంగణంలో జర్నలిస్టులపై రాహుల్ గాంధీ చిరాకు పడ్డారు. ఆయన కారు ఎక్కుతున్న సమయంలో విలేకరులు అక్కడికి వచ్చి బీజేపీ ప్రవేశపెట్టనున్న సభా హక్కుల ఉల్లంఘన అంటే ప్రివిలేజ్ తీర్మానంపై ప్రశ్నించారు. చిరాకు పడ్డ రాహుల్ ఈరోజు ప్రివిలేజ్ అన్న పదాన్ని పట్టుకోవాలని మీకు సూచనలు వచ్చాయన్న మాట నిన్న అథెంటికేషన్ అంటే ప్రామాణీకరణ అన్న మాటను పట్టుకున్నారు. మీరేమి బీజేపీ ఉద్యోగులు కారు, సిగ్గుచేటు, మీరు బాధ్యతాయుతమైన వ్యక్తులు, నిష్పక్షపాతంగా ఉండాల్సిన బాధ్యత మీపై ఉంది. ఇలాంటి చర్యలతో దేశానికి నష్టం కలిగిస్తున్నారు, మీరు దీన్ని గుర్తిస్తున్నారా అంటూ పేర్కొన్నారు. సుఖమైన పిల్లాడు చెప్తేనే జర్నలిస్టులకు తెలుస్తుంది, వాళ్ళు జర్నలిస్టులని, ఈయన సుఖమైన పిల్లాడని. ఇంకా రిజిజువి అన్ని అబద్ధాలంటూ ప్రియాంక గాంధీ పేర్కొన్నారు. స్పీకర్ ఛాంబర్ వద్ద తాను ఎంపీలను రెచ్చగొట్టారంటూ కేంద్ర మంత్రి రిజిజు చెప్పిన మాటలు పూర్తిగా అబద్ధమని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా అన్నారు. తాము ఎవరిని దూషించలేదని, ఒకరిద్దరు ఎంపీలు కొంచెం గట్టిగా మాట్లాడారని చెప్పారు. కానీ తాను ఎవరిని రెచ్చగొట్టలేదన్నారు. చివరకు స్పీకర్కు చెప్పాల్సిన విషయాలను చాలా ప్రశాంతంగా వివరించారని ఆమె పేర్కొన్నారు. మీ అక్క, మీ చెల్లె అన్న ఎంత దన్లాడినా మీ అన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నన్ని రోజులు ఈ కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి రాదు ప్రియాంకక్క. నువ్వు టెన్షన్ ఏది వాడు, ఎందుకంటే అధికారం వస్తే ఊకే అవి పనులు టెన్షన్. ఇక కుడికంటి చూపు కోల్పోయిన ఇమ్రాన్ ఖాన్ గత 3 ఏళ్లుగా జైల్లోనే చికిత్సకు పాక్ సుప్రీంకోర్టు ఆదేశం. భూమి దిశగా నాసా అబ్జర్వరీ 21 ఏళ్లలో 2000 కాస్మోటిక్ పేలులను నమోదు చేసిన స్విఫ్ట్ ఖగోళ భౌతిక శాస్త్రాన్ని కొత్త పుంతలు తొక్కించిన ఆవిష్కరణలు. సోలార్ సైకిల్ 25 ప్రభావంతో కక్షలోంచి దిగువకు జారుతున్న స్విఫ్ట్ ఈ ఏడాది చివరకు భూ వాతావరణంలోకి వచ్చి మండిపోయే ఛాన్స్. స్విఫ్ట్ ను కాపాడుకునే యత్నాల్లో నాసా 600 కిలోమీటర్ల కక్షలోకి పంపే యోచన. ప్రయోగం సఫలమైతే మరో 10 ఏళ్లు అబ్జర్వరీ సేవలు. మరో 114 రఫేల్స్ వాయుసేన కోసం 3.25 లక్షల కోట్లతో కొనుగోలు. రక్షణ శాఖ ఆమోదం. నేవీకి 6 P-8I సముద్ర నిఘా విమానాలు. ఇక marine gas turbine electric power generator, సైన్యానికి ట్యాంక్ విధ్వంసక వైభవ్ మైన్స్. ప్రధాని నేతృత్వంలోని సిసిఎస్ అంగీకారం లభించగానే కొనుగోలు షురు. నేడే కౌంటింగ్, తేలనున్న మున్సిపల్ అభ్యర్థుల భవితవ్యం. రాష్ట్ర వ్యాప్తంగా 136 చోట్ల లెక్కింపు కేంద్రాలు, 12,000 మంది పోలీసులతో భద్రత. కౌంటింగ్ కేంద్రాల వద్ద ఆంక్షలు, ధిక్కరిస్తే కఠిన చర్యలంటూ డీజీపీ శివధర్ రెడ్డి పేర్కొన్నారు. ఇది ఎవరికి? ప్రతిపక్షాలకు, అధికార పక్షానికి ఉండవు. మళ్ళీ వాళ్ళ మీద చర్యలు సార్ మర్చిపోయి తీసుకునేవు. Telangana పురపోరు చివరి ఘట్టానికి చేరుకుంది. రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు నిర్వహించిన ఎన్నికల ఓట్ల లెక్కింపు ఫలితాల ప్రక్రియ శుక్రవారం చేపట్టనున్నారు. ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభమైంది ఆల్రెడీ. ఆ వెంటనే ఫలితాలు వెలువడనున్నాయి. మొత్తం 136 ఓట్ల లెక్కింపు కేంద్రాలను సిద్ధం చేసి ఏర్పాటు పూర్తి చేసినట్లు ఎన్నికల అధికారులు పేర్కొన్నారు.
ఇంకా Revanth Reddy ఢిల్లీకి పోయిండు, ఆయన మాట్లాడిన ఢిల్లీలో మీడియాతో ఏం మాట్లాడిండు ఒకసారి చూద్దాం. నేనే రాజు, నేనే మంత్రి, నాకెవరు పోటీ లేరు, నాకు నేనే పోటీ, నేను మొనగాని అంటున్నాడు. మొనగాని అని సంకలు కుదుకున్న kcr ఏమైందో తెలుసా? మరి ఏమవుతుందో లాస్ట్ మా నల్లమల టైగర్. ఇక 2029లో జమిలీ ఎన్నికలు వస్తాయి, మళ్ళీ నేనే సీఎం అయితా, మరో 6 నెలలు సీఎం పదవి నాకు బోనస్ వస్తుంది, 10.5 ఏళ్ళు పదవిలో ఉండి రికార్డు సృష్టిస్తా, కాళేశ్వరం కూలితే నాపై కాళేశ్వరం కూలితే నాపై వేయాలని కుట్ర చేసినారు, సిబిఐ దర్యాప్తుపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ జవాబు చెప్పాలంటున్నాడు. బిర్యానీ తిని కుబాని కోసం కొట్లాడినట్లుగా నీటిపై ఆంధ్రప్రదేశ్ వ్యవహారం, ఎన్టీఆర్ జాతీయ నేత, భారతరత్న ఇవ్వాలంటూ డిమాండ్ చేసిండు. ఆయన విగ్రహాన్ని హైదరాబాద్ లో పెడతామంటున్నాడు, ఎందుకంటే టీడీపీ నుంచి వచ్చింది కాబట్టి ప్రేమ ఉంటుంది. ఇక ప్రభాకర్ రావు వాంగ్మూలంతోనే kcr ను ప్రశ్నించి ఉంటారు, నేను ప్రధాని మోదీ kcr లా కాదు, రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగనంటున్నాడు. ఎందుకంటే దిగితే ఆడ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు మీద కక్ష సాధింపు చర్యలకు ఏమంటే పడితే ఏమైంది, ఆడ ఎట్లయిందో తెలుసు, అందుకోసం భయపడుతున్నాడు ముఖ్యమంత్రి పదవి అవుతుందని. అంటే తప్పు చేసినా చర్యలు తీసుకోనని చెప్తున్నాడు Revanth Reddy. kcr కాళేశ్వరం తప్పు చేసినా, ktr ప్రశ్నపత్రాల లీకేజ్, ఈకార్ఎస్ అవినీతి చేసిన అని చెప్పినా నేను చర్యలు తీసుకున్నాను, ఎందుకంటే నేను కక్ష సాధింపు చర్యలకు పాల్పడను అంటున్నాడు ఈయన. ఇక kcr, ktr, హరీష్, కవిత అంతా ఒకటే అన్ని డ్రామాలు ఆడుతున్నారు ఢిల్లీలో మీడియాతో సీఎం Revanth Reddy. బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్టు నేను ఇన్వాల్వ్ అయితే వాళ్ళు ఎవరు బయట తిరగరు, ఫోన్ ట్యాపింగ్ క్షమించరని నేరం, నాయకుడు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని అనుకోవాలి తప్ప ప్రజల బెడ్రూమ్ లోకి దూరి వినాలని అనుకోకూడదు. అయినా kcr ను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది, ఆయనే స్వీయ నిర్బంధంలోకి వెళ్ళిపోయారు కదా అంటున్నాడు. మరి నీకెందుకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది మేము, ఎందుకు మీకు ఓటేసింది చెప్పు? ఇప్పుడు తప్పు చేసినోడు జైలుకి ఒకటి ఎట్లా? ఇతో మందు తాగమని చెప్పేది మీరే, వైన్ షాప్లా, బార్ షాప్లా, బీర్ల షాప్లా, గల్లీలో గల్లీలో ఉన్నటువంటి బెల్ట్ షాప్లలో మందు తాగమని చెప్పేది మీరే, ఎక్సైజ్ అధికారులకు మందు ఎక్కువ దాపించాలని చెప్పి టార్గెట్ ఇచ్చేది మీరే. తాగి వాడు ఇంటికి వస్తుంటే పట్టుకొని తాగినవు తప్పురా, తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం తప్పురా అని చెప్పి వాడిని జైలుకి పంపిన మీరు లక్షల కోట్ల కుంభకోణాలు చేసిన మాత్రం జైలుకు పంపను, మేము కక్ష సాధింపు చర్యలకు పాల్పడమంటారు. మరి తాగినోడి మీద, కోట తాగినోడి మీద ఎందుకు కక్ష సాధింపు చర్యలు ఈ కాంగ్రెస్ పార్టీకి? మీరు ఏది మాట్లాడితే అది నిజం అన్నమాట. మూసీ ప్రక్షాళనకు, మూసీ ప్రాజెక్టుకు 100 ఎకరాలు బదలాయించండి, గాంధీ సరోవర్ ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమానికి రండి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు సీఎం Revanth Reddy విజ్ఞప్తి. కేంద్ర నిధులతో కృష్ణా వికారాబాద్ రైలు మార్గం నిర్మించండి, అంతర్జాతీయ స్థాయిలో మామునూరు ఎయిర్పోర్ట్ కట్టండి, 18 లక్షల మెట్రిక్ టన్నుల అదనపు ధాన్యం తీసుకోండి, బాయిల్డ్ రైస్ లో 5% నూకకు అనుమతి ఇవ్వండి. కేంద్ర మంత్రులు అశ్విని, రామ్మోహన్, ప్రహ్లాదులతో సీఎం భేటీ. ఇంకా కౌన్సిలర్ పదవి కోసం 7 కోట్లు మోయినాబాద్ మున్సిపాలిటీలో ఓ అభ్యర్థి ఖర్చు. మీ కుక్కర్లు మీరే తీసుకోండి, ఓటు వేయలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన అభ్యర్థిపై ఓటర్ల ఆందోళన, అశ్వరావుపేటలో ఘటన చోటు చేసుకుంది.
క్యాంపు రాజకీయాలు షురు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, యూపీలలో బీజేపీ శిబిరాలు. 632 మంది మీసేవ ఆపరేటర్లపై వేటు. చలానా కుంభకోణంలో విచారణ వేగవంతం. ధరణిలో ఆడిటింగ్ లేకపోవడం వల్ల ఇలాంటి మోసాలు జరుగుతున్నట్లు సిసిఎల్ఏ గుర్తింపు. జిల్లా స్థాయి ఆడిట్ బృందాల ఏర్పాటు, రోజువారీ ఆడిట్ చేయాలని కలెక్టర్లకు ఆదేశం. స్వచ్ఛత, శుభ్రత హైదరాబాద్ నగరాన్ని అత్యుత్తమ నివాస యోగ్యంగా తీర్చిదిద్దుతామంటూ ప్రపంచ స్థాయి సౌకర్యాలతో ప్రజల జీవితాలు మార్చడమే లక్ష్యం. 3 కార్పొరేషన్ల మధ్య 15 రోజుల్లో ఆస్తులు, సిబ్బంది పంపకాలు జరుగుతాయి. విభజనపై సిఫార్సులు చేసేందుకు టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేశామంటూ పాలన వికేంద్రీకరణ వల్ల ప్రజలకు మెరుగైన సేవలు ఆంధ్రజ్యోతితో మెట్రోపాలిటన్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ పేర్కొన్నారు. కేంద్రంపై భగ్గుమన్న కార్మిక లోకం. బ్యాంకింగ్, బీమా, గనుల్లో సమ్మె ప్రభావం 30 కోట్ల మంది కార్మికులు పాల్గొన్నారు. కార్మిక సంఘాల ఐక్యవేదిక. సార్వత్రిక సమ్మె విజయవంతం. హైదరాబాద్ జిల్లా కేంద్రంలో ర్యాలీలు, 4 లేబర్ కోడ్ల రద్దుకు డిమాండ్. సింగరేణిలో నిలిచిపోయిన బొగ్గు ఉత్పత్తి, కార్మికుల హక్కులను తాకట్టు పెడుతున్న కేంద్రం అంటూ టీపీసీసీ చీఫ్ పేర్కొన్నారు. ప్రాణం విలువ 262 కోట్లు. మన కల్వకుర్తిలో ఆసుపత్రుల రోడ్డు ప్రమాదం జరిగితే 40,000, 20,000, 10,000 ఇప్పిస్తారు ఈడున్న నాయకులు, పెద్ద పెద్ద నాయకులు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ప్రజాప్రతినిధులు అవుతున్నారు. కానీ ఈడ చనిపోయిన ఒక ఆవిడ ప్రాణం విలువ మాత్రం 260 కోట్ల రూపాయలు. ప్రాణం విలువ 262 కోట్ల రూపాయలు మిత్రులారా. చూద్దాం ఏందో. ఏపీ యువతి కందుల జాహ్నవి కుటుంబానికి పరిహారం ఇచ్చేందుకు సియాటల్ యంత్రాంగం ఆమోదం. ఆమె కుటుంబ సభ్యులతో ఒప్పందం, సిటీ అటార్నీ వెల్లడి. మాస్టర్స్ చేసేందుకు 2021లో అమెరికాకు వెళ్ళింది జాహ్నవి. రోడ్డు దాటుతుండగా పోలీసుల వాహనం ఢీకొట్టి ఆమె అక్కడికక్కడే చనిపోయింది. అంతే పోలీస్ అధికారి గారు ఏమన్నాడంటే, విలువలేని ప్రాణం అంటూ పోలీస్ అధికారి ఎగతాళి చేసిండు. 2023లో ఘటన చోటు చేసుకుంది. ఆమె 2021లో అక్కడ పోతే, అమెరికాకు పోతే భారత్ జోక్యం చేసుకుని దర్యాప్తు చేసింది. ఇద్దరు పోలీసులను సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసిన తర్వాత ఆమెకి ఈరోజు తీర్పు వచ్చింది. 262 కోట్ల రూపాయలు ఆమెకి ఇచ్చేందుకు అక్కడి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిర్ణయం తీసుకోవడమే కాదు, విషయాన్ని స్పష్టం చేసింది. 262 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు. చూద్దాం, మన దగ్గర ఉన్న బ్రోకర్ గారు అయితే 20,000కే ప్రాణం ఖరీదు కడతారు. అబ్బే ఈ ప్రాణానికి పెద్దగా విలువేమి లేదు, $11,000 ఇస్తే సరిపోతుంది. 3 ఏళ్ల కిందట కర్నూలు జిల్లాకు చెందిన కందుల జాహ్నవి దుర్మరణంపై ఒక పోలీసు అధికారి చేసిన అహంకారపూరిత వ్యాఖ్యలు ఇవి. 2023లో అమెరికాలోని సియాటెల్లో దారుణం జరిగింది. ఈ దారుణం జరిగింది. ఇప్పుడు అదే సియాటెల్ యంత్రాంగం జాహ్నవి కుటుంబానికి 2.9 కోట్ల డాలర్లు అంటే మన కరెన్సీలో 262 కోట్ల రూపాయలు పరిహారం చెల్లించేందుకు అంగీకరించింది. ఈ మేరకు ఆమె కుటుంబ సభ్యులతో ఒప్పందానికి వచ్చినట్లు సియాటెల్ సిటీ అటార్నీ అటార్నీ ఎరికా ఎవాన్స్ బుధవారం ప్రకటించారు. జాహ్నవి మరణం మా గుండెలను కలిచివేసింది. ఈ పరిహారంతో ఆమె కుటుంబానికి కొంతైనా ఊరట కలుగుతుందని భావిస్తున్నామంటూ ఆమె పేర్కొన్నారు. కర్నూలు జిల్లాకు చెందిన జాహ్నవి 23 సంవత్సరాల ఆమెకి 2021లో నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ సియాటెల్ క్యాంపస్ లో మాస్టర్స్ డిగ్రీలో చేరారు. 2023 జనవరి 23న జరిగిన తేదీన జాహ్నవి రోడ్డు దాటుతుండగా అతివేగంగా వస్తున్న పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఆమెను ఢీకొట్టింది. గంటకు గరిష్టంగా 40 కిలోమీటర్ల వేగంతో మాత్రమే ప్రయాణించాల్సిన రహదారిపై కెవిన్ డవే అనే పోలీస్ అధికారి 119 కిలోమీటర్ల వేగంతో దూసుకొచ్చాడు. ఆ సమయంలో అతను డ్రగ్స్ మత్తులో ఉన్నట్లు తేలింది. పెట్రోలింగ్ వాహనం ఢీకొట్టగానే జాహ్నవి 100 అడుగుల దూరంలో ఎగిరిపడ్డారు. అక్కడికక్కడే మరణించారు. ఆమె మరణంపై మరో పోలీస్ అధికారి డేనియల్ అడెరర్ దారుణ వ్యాఖ్యలు చేశారు. ఆమె సాధారణ యువతి, ఆ మరణానికి విలువలేదు, ఒక చెక్ తో సెటిల్ అయిపోతుందని నవ్వుతూ జోకులు వేశాడు. బాడీ క్యామ్ లో ఆయన మాటలు రికార్డ్ అయ్యాయి. ఈ వీడియో వైరల్ కావడంతో అమెరికాలోని భారతీయులు తీవ్రంగా స్పందించారు. నిరసన ప్రదర్శనలు జరిగాయి. అమెరికాలోని భారత రాయబారి కార్యాలయము జోక్యం చేసుకుంది. పోలీస్ అధికారి ప్రమేయం ఉన్న ఈ కేసును లోతుగా దర్యాప్తు జరిపించాలని అమెరికా ప్రభుత్వాన్ని కోరింది. కెవిన్ డవేతో పాటు డేనియల్ అడేరన్ ను కూడా ఈ వ్యవహారంలో ప్రభుత్వం సస్పెండ్ చేసింది. నిర్లక్ష్యంగా వాహనం నడిపినందుకు డవేకు 5,000 అమెరికన్ డాలర్ అంటే 4.52 లక్షల జరిమానా విధించింది. అయితే డవే కావాలనే నిబంధనలు నిర్లక్ష్యం చేసినట్లు నిరూపించే సాక్ష్యాధారాలు లభించలేదని ఈ కేసును విచారిస్తున్న కింగ్ కౌంటీ కోర్టు ప్రాసిక్యూటర్లు తెలిపారు. జాహ్నవి ప్రాణంపై చులకన వ్యాఖ్యలు చేసిన అడెరర్ పై మాత్రం చర్యలు కొనసాగుతాయని స్పష్టం చేశారు. కింగ్ కౌంటీ న్యాయస్థానంలో గత వారం ఇరు పార్టీలు మరోసారి వాదనలు వినిపించాయి. బాధిత కుటుంబానికి పెద్ద మొత్తంలో నష్టపరిహారం ఇవ్వడం ద్వారా ఈ కేసుకు ముగింపు పలకాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. 262 కోట్ల పరిహారం చెల్లించేందుకు ఒప్పందం కుదిరినట్లు సియాటెల్ అటార్నీ ఎరికా అవాన్స్ తెలిపారు. అదే మన కల్వకుర్తిలో అయితే ఏ తీయండి బాబు, 20,000 సరిపో, అంతకంటే ఎక్కువ వచ్చేది లేదు. అంతకంటే ఏంటంటే ఏమనుంటే కేసు పెట్టుకుంటే ఆయన తర్వాత, ఎందుకంటే అధికార పార్టీలు కథ కార్ఖాన ఉంటాయి, మీకు 20,000 కూడా రావు నాయన, అవి అంత్యక్రియలకైతే పోయి అంత్యక్రియలు చేసుకో, మేము గుద్దినాం నువ్వు పోయి అంత్యక్రియలు చేసుకో అంటారు కల్వకుర్తిలో ఉన్న మహానుభావులైన లీడర్స్. కానీ అమెరికాడు మాత్రం భారతీయ యువతికి ఎంత ఇచ్చిండు? మన Telangana, మన కర్నూలుకు సంబంధించిన తెలుగు యువతికి 262 కోట్ల పరిహారం ఇచ్చిండు. 262 కోట్లు. ఈడ 20,000 ఇస్తారు. 20,000 ఇచ్చి పో అంత్యక్రియలు చేసుకో, లేదంటే కేసు పెట్టుకో, ఆయనతో కూడా రాదు నీకు అంటారు. అంటే భయపెడతారు, వాడినే భయపెడతారు, చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాన్ని భయపెడతారు. ఇది మన రాజకీయం.
ఇక అహంకారంతోనే అధికారం కోల్పోయారు. 10 ఏళ్లు అధికారం ఇస్తే ఉద్యమకారుల కోసం ఏం చేశారంటున్నది కల్వకుంట్ల కవిత, kcr బిడ్డ. అప్పట్లో ఉద్యమ వ్యతిరేకులంతా వచ్చి kcr పక్కన చేరారు. ఎవరు గెలిచినా చేరేది బీఆర్ఎస్ లోనే అనే పరిస్థితి ఏర్పడింది. నేను జీ హుజూర్ అని ఉంటే పార్టీలో సమస్య ఉండేది కాదు. క్యా హుజీర్ అన్నాను కాబట్టి ఇలా బయట ఉన్నాను. రెడ్డి గారు ఉద్యమకారుల పట్ల ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించినట్టు Telangana జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు Revanth Reddy ని ఉద్దేశించి. అప్పట్లో kcr హయాంలో ప్రజాస్వామ్య విలువలు పడిపోయాయని అహంకార ధోరణితో వ్యవహరించడం, సహనశీలత లేకపోవడం వల్లే బీఆర్ఎస్ అధికారం కోల్పోయిందని Telangana జాగృతి అధ్యక్షురాలు కవిత పేర్కొన్నారు. kcr హయాంలో ధర్నా చౌక్ ఎత్తివేశారని, నాటి పాలకుల్లో అసహనం ఎక్కువైందని, సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టేవారని అక్రమంగా అరెస్ట్ చేశారని విమర్శించారు. Telangana జాగృతి ఆధ్వర్యంలో గురువారం బాగ్లింగంపల్లిలో జరిగిన కార్యక్రమంలో Telangana ఉద్యమకారుల ఆత్మగౌరవ సన్మాన కార్యక్రమంలో ఈ సందర్భంగా ఆమె పలు వ్యాఖ్యలు చేశారు. అంటే సొంత అయ్యపైనే, కన్నా తండ్రిపైనే వ్యాఖ్యలు చేస్తున్నాము. ఇక ఉద్యోగులకు ఆరోగ్యమస్తు, 1056 కోట్లతో బీమా పథకం, ప్రభుత్వం ఉద్యోగులు చెరిసగం వాటా, సిబ్బంది మూల వేతనం నుంచి 1.5% కోత, ఉద్యోగుల హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా సేవలు, 15 రోజుల్లో పథకం ప్రారంభానికి చర్యలు, 12.84 లక్షల మందికి లబ్ధి, కోతలు లేకుండా రైతు భరోసా, వానాకాలంలో ఇచ్చిన వారందరికీ యాసంగి సాయం, 7,000 కోట్లు సిద్ధం, కొత్త రైతుల నమోదుకు ఈ నెలలోనే అవకాశం, మున్సిపల్స్ ప్రక్రియ ముగియగానే నగదు బదిలీకి సిద్ధమవుతుంది కాంగ్రెస్ పార్టీ. వెలుగు ప్రధాన పత్రికకు సంబంధించిన వార్తలు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ అంటే ఒక వార్త. కాళేశ్వరం కేసులో kcr ని ఎందుకు అరెస్ట్ చేసలేరంటూ బీజేపీని ప్రశ్నిస్తున్న Revanth Reddy. బీజేపీ మరి చేస్తే నీకు ముఖ్యమంత్రి పదవి ఎందుకంటూ బీజేపీ వాళ్ళు అంటున్నారు. మరి దానికి సమాధానం చెప్పాలి. ఇక అంత్యక్రియలకు కులం అడ్డు, మృతుడి పాడి మోసిన భార్య ఆడపడుచులు, కుల బహిష్కరణ గురైన బంధువు రావడంతో గ్రామస్తులు దూరం. ఇక జగిత్యాల జిల్లా కందనకుంటలో ఘటన. ఒక మనిషి చనిపోయిన కుల కట్టుబాట్ల నీడ అంత్యక్రియల వరకు వెంటాడింది. కుల బహిష్కరణ గురైన వ్యక్తి వచ్చాడని గ్రామస్తులెవరూ అంత్యక్రియలకు ముందుకు రాలేదు. దీంతో మృతుడి భార్య ఆడపడుచులే పాడిను మోస్తూ అంత్యక్రియలు పూర్తి చేశారు. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కందనకుంటలో జరిగిన ఈ ఘటన కుల బహిష్కరణ పేరుతో సాగుతున్న ఆకృత్యాలకు నిదర్శనంగా నిలిచింది. గ్రామానికి చెందిన ఏదుల రాజేశం బుధవారం అనారోగ్యంతో మృతి చెందాడు. అయితే కుల బహిష్కరణ గురైన మృతుడి బంధువు ఒకరు చివరి చూపు కోసం వచ్చాడు. దీంతో కుల బహిష్కరణ గురైన వ్యక్తితో కలిసి అంత్యక్రియల్లో పాల్గొంటే కుల పెద్దల ఆగ్రహానికి గురవుతామనే భయంతో గ్రామస్తులు దూరంగా ఉన్నారు. ఆఖరి చూపు చూసేందుకు వచ్చిన కొందరు బంధువులు సైతం ఊరి గొడవలు తమకు ఎక్కడ చుట్టుకుంటాయనన్న భయంతో పాడమోసేందుకు ముందుకు రాలేదు. దీంతో మృతుడి భార్యతో పాటు ఆడపడుచులు మరో ఇద్దరు పురుషులు పాడెమోసి అంత్యక్రియలు పూర్తి చేయాల్సి వచ్చింది. శవయాత్రలో డెడ్ బాడీపై మురుమురాలు చల్లే బాధ్యత సైతం ఒక చిన్న పిల్ల, చిన్న బాలుడిపై పడిన దృశ్యం మరింత హృదయ విదారకంగా మారింది. ఒక మనిషి చివరి ప్రయాణంలో కూడా కుల బహిష్కరణల గోడలు అడ్డుగా నిలవడం, కనీస మానవత్వం చూపకపోవడంతో సమాజం ఎటుపోతుందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక రామగుండం నుంచి క్యాంపుకు వెళ్తున్న బీఆర్ఎస్ అభ్యర్థులు అంటూ ఒక వార్త, వేములవాడ నుంచి క్యాంపుకు వెళ్తున్న కాంగ్రెస్ అభ్యర్థులు అంటూ మరో వార్త రావడం జరిగింది క్యాంపు నేపథ్యంలో. ఇక పుర తీర్పు నేడే, నేనే రాజు నేనే మంత్రి అంటూ Revanth Reddy డబ్బా కొట్టుకుంటున్నాడు. ఇక ఈనాడులో వచ్చినటువంటి ప్రధానమైన వార్తలు దీంట్లో ప్రధానంగా ఇదే వచ్చింది. కౌంటింగ్ కు ముందే క్యాంపు రాజకీయాలు అంటూ ఒక వార్త, 15 రోజుల్లో ఉద్యోగుల ఆరోగ్య పథకం, ఇక కదం తొక్కిన కార్మిక లోకం అంటూ కేంద్ర ప్రభుత్వాన్ని నిరసిస్తూ కార్మికులు చేసిన నిరసన నిన్న ఒక దీక్ష. పురపాలిక తీర్పు నేడే, 15 రోజుల్లో ఉద్యోగులు పెన్షనర్లకు నూతన ఆరోగ్య పథకం, ఉద్యోగుల మూల వేతనం నుంచి 1.5% సేకరణ. ఇవి ఈనాటి ప్రధాన పత్రికలోని వార్తలు, వార్తా విశేషాలు. మిత్రులారా, మీ సూచనలు, సలహాలు, అభిప్రాయాలు ఖచ్చితంగా తెలియండి. అదేవిధంగా మన spoorthi news ను సబ్స్క్రైబ్ చేసుకునే మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.